In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
Hi friends, how are you? చాలామంది కొత్తగా ఫోన్ కొనాలంటే ఫోన్ బ్యాటరీస్ గురించి భయపడుతూ ఉంటారు. ఫోన్ బ్యాటరీ కెపాసిటీ ఎక్కువ ఉండాలనుకుంటారు, మళ్ళీ కెపాసిటీ ఎక్కువ ఉంటే ఎక్కడ పేలిపోతుందని కూడా భయపడుతూ ఉంటారు. ఆ మధ్య నేను థర్టీన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉన్న ఒక ఫోన్ చైనా నుంచి తెప్పించుకుంటే అంత కెపాసిటీ ఉందా, పేలిపోతుందేమో, పవర్ బ్యాంకు అంటే ఆల్మోస్ట్ ఒక బాంబుని జేబులో పెట్టుకుని తిరుగుతుందేమో అని చెప్పేసి కొంతమంది కామెంట్ కూడా చేస్తున్నారు. నిజంగా కెపాసిటీ ఎక్కువ ఉంటే పేలిపోతుందా? అసలు ఫోన్ బ్యాటరీ పేలిపోవడానికి అంటే ఫోన్ పేలిపోవడానికి కారణాలు ఏంటి? డెఫినెట్గా వాటి గురించి డిస్కస్ చేసుకుంటే మాత్రమే మనకుండే రకరకాల సందేహాలు క్లారిఫై అవుతాయి. ఫోన్ బ్యాటరీస్ పేలిపోవడంలో first of all defective batteries వలన ఎక్కువగా ఇది జరుగుతుంది. ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టేజీలో బ్యాటరీస్ అనేది థర్డ్ పార్టీ కంపోనెంట్స్, అంటే ఫోన్లో ఉండే స్క్రీన్ కావచ్చు, మదర్ బోర్డ్ కావచ్చు, లేకపోతే రేడియో చిప్ కావచ్చు, ఇంకా రిమైనింగ్ ఏవైతే సెన్సార్స్ ఉంటాయో వీటన్నిటిని ఫోన్ తయారీ కంపెనీస్ వేరే కంపెనీస్ నుంచి వేరే చోట నుంచి ప్రొక్యూర్ చేసుకుంటూ ఉంటాయి. సో అలాంటి కాంపోనెంట్స్లో బ్యాటరీ కూడా వేరే కంపెనీ నుంచి, బయట కంపెనీ నుంచి వాళ్ళు తెప్పించుకోవడం జరుగుతుంది. సో ఆ బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ స్టేజీలో అది చీప్ క్వాలిటీ మెటీరియల్ వాడటం వల్ల కావచ్చు, లేకపోతే ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ వల్ల కావచ్చు, ఇంకా రకరకాల రీజన్స్ వలన అది డిఫెక్టివ్గా తయారయ్యే అవకాశం అనేది ఉంటుంది. వాస్తవానికి డిఫెక్టివ్ బ్యాటరీస్ ఒకటో రెండో ఉండవు. ఒక బ్యాచ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాటరీ తయారు చేసే కంపెనీ బ్యాటరీస్ని తయారు చేసేటప్పుడు ఒక వెయ్యో రెండు వేలో ఒక పదివేల బ్యాటరీస్ ఎట్ ఏ టైం డిఫెక్టివ్గా ఉంటాయి. కాబట్టి బ్యాటరీ పేలిపోతే మీ ఒక్కళ్ళకే కాదు, డెఫినెట్గా చాలా సందర్భాల్లో అలా డిఫెక్టివ్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ స్టేజ్లో డిఫెక్టివ్గా ఉంటే కనుక ప్రపంచవ్యాప్తంగా చాలామందికి ఆ పర్టికులర్ ఫోన్ను పేలిపోయే అవకాశం ఉంటుంది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే కొన్నాళ్ళ క్రితం సామ్సంగ్ గెలాక్సీ నోట్ సెవెన్ తీసుకుంటే దాంట్లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ స్టేజ్లో అది డిఫెక్టివ్గా ఉండటం వలన బ్యాటరీస్ మనకి ప్రపంచవ్యాప్తంగా వరుస పేలుళ్ళు జరిగినాయి. సో ఇక్కడ బ్యాచ్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టేజ్లో బ్యాచ్ల వారీగా బ్యాటరీస్ డ్యామేజ్ అవడం అనేది ఫస్ట్ రీజన్గా మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే సెకండ్ రీజన్ చూస్తే చాలా సందర్భాల్లో మన ఫోన్ చేతిలో నుంచి జారి కింద పడుతూ ఉంటుంది. టేబుల్ మీద నుంచి కావచ్చు, లేకపోతే చేతిలో నుంచి జారి పడవచ్చు. కింద పడిన వెంటనే చాలామంది ఫోన్ చేతిలోకి తీసుకొని ఫస్ట్ ఏం చేస్తారు, ఎక్కడన్నా గీతలు పడ్డాయా, లేకపోతే స్క్రీన్ పగిలిపోయిందా, ఇలాగా పైకి విజిబుల్గా ఉండే ప్రదేశాలు చూస్తారు తప్పించి ఆ ఫోన్ లోపల పార్ట్స్కి ఏదన్నా డ్యామేజ్ అయిందా వీటి గురించి ఎవరు పట్టించుకోరు.
సహజంగా మన ఫోన్ బిల్డ్ క్వాలిటీ ఎంత గొప్పగా ఉన్నప్పటికి కూడా లోపల ఎక్కువగా షాక్ జరిగితే కనుక, అంటే బాగా ఎత్తు నుంచి ఫోన్ కింద పడితే కనుక బ్యాటరీలో తెలియకుండా ఇంటర్నల్గా క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ క్రాక్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి యాక్చువల్గా phone battery ఛార్జింగ్ అయ్యేటప్పుడు కావచ్చు, లేదా డి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు కావచ్చు, ఇదంతా కొంత కెమికల్ రియాక్షన్ ద్వారా మనకి ఇదంతా జరుగుతుంది. సో ఈ కెమికల్ రియాక్షన్ అనేది వన్స్ క్రాక్స్ వచ్చినప్పుడు దాని ఇంటిగ్రిటీ డ్యామేజ్ అయిపోయేసి మనకు తెలియకుండానే ఫోన్ను పేలిపోయే ప్రమాదం ఉంటుంది. సో ఇది సెకండ్ రీజన్. ఇక ఫోన్ బ్యాటరీస్ పేలిపోవడానికి థర్డ్ రీజన్ వచ్చేటప్పటికి ఫోన్ ఓవర్ హీట్ కావటం. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు గేమ్స్ ఆడినప్పుడు లేకపోతే కెమెరా వాడినప్పుడు ఫోన్ ఓవర్ హీట్ అయిపోయింది, ఆటోమేటిక్గా ఫోన్ పెర్ఫార్మెన్స్ కూడా ప్రాసెసర్ కూడా దాన్ని ఇది పెర్ఫార్మెన్స్ తగ్గిపోతూ ఉంటుంది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని ఎక్స్ట్రీమ్ కేసెస్లో గేమ్స్, కెమెరా వాడటం ఇలాంటి ఎక్కువగా ప్రాసెసర్ ఇంటెన్సివ్ టాస్క్స్ కాకుండా మామూలుగా కూడా మనకి ఫోన్ వేడెక్కుతూ ఉంటుంది. దీనికి ఫోన్ సర్క్యూటరీలో అంటే మదర్ బోర్డు మీద ప్రాబ్లం కావచ్చు, లేదా ఫోన్ డిఫెక్టివ్గా ఉండటం కావచ్చు, ఇంకా రకరకాల ఎక్స్టర్నల్ రీజన్స్. వాస్తవంగా చాలా ఫోన్స్లో శాంసంగ్, షామీ రకరకాల ఫోన్ తయారీ కంపెనీస్ ఫోన్స్ రిలీజ్ చేస్తాయి కదా. సో కొన్ని పర్టికులర్ మోడల్స్ చాలా ఈజీగా ఓవర్ హీట్ అవుతూ ఉంటాయి. వాటిలో వాడబడే ప్రాసెసర్ని బట్టి కావచ్చు, ఇంకా రిమైనింగ్ ఎన్నో ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని ఈ ఫోన్స్ కొన్ని పర్టికులర్ మోడల్స్ మాత్రం ఓవర్ హీట్ అవుతూ ఉంటాయి. అలాగే ఎక్కువ సమయం పాటు, ఎక్కువ రోజుల పాటు అలా ఓవర్ హీట్ అవుతూ మనం అలాగే వాడుతూ పోతే కనుక డెఫినెట్గా దాని ప్రభావం బ్యాటరీ మీద పడుతుంది కదా. సో అలాంటప్పుడు మనకి ఆ బ్యాటరీ పేలిపోయే ప్రమాదం ఉంటుంది. సో ఇది థర్డ్ రీజన్. ఇక ఫోర్త్ రీజన్, మన ఫోన్ కొన్నప్పుడు సహజంగా చాలామంది దాంతోపాటు వచ్చే ఛార్జరే కాకుండా బయటికి ఎక్కడికో మీరు వెళ్ళారు, మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళారు అనుకుందాం. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? ఛార్జర్ తీసుకెళ్ళలేదు, లేదా పవర్ బ్యాంక్ కూడా తీసుకెళ్ళలేదు. ఏం చేస్తారు? అక్కడ మీ ఫ్రెండ్ ఛార్జర్ తీసుకొని కొద్దిగా ఛార్జింగ్ పెట్టుకుంటానని చెప్పేసి అని తీసుకొని ఛార్జింగ్ పెట్టుకుంటారు. దానివల్ల కూడా డెఫినెట్గా బ్యాటరీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవుట్పుట్ పవర్ అనేది ఎంత ఉంది, ఎన్ని వాట్స్ ఉంది, టెన్ వాట్స్ ఉందా, ఫిఫ్టీన్ వాట్స్ ఉందా, లేకపోతే ఇలాగా రకరకాలు ఉంటాయి. సో అవుట్పుట్ పవర్ కంటే ఎక్కువ అంటే మీ phone battery అనేది ఒక పర్టికులర్ ఇన్పుట్ని తీసుకోగలిగి ఉండి మీరు తీసుకున్న ఛార్జర్ ఉంటుంది కదా మీ ఫ్రెండ్ది, సో ఆ ఛార్జర్ ఇంకాస్త ఎక్కువగా అవుట్పుట్ ఇచ్చేది ఉంటే కనుక డెఫినెట్గా బ్యాటరీ మీద బర్డెన్ పడుతుంది. సో ఎప్పుడైనా కానీ మీ ఫోన్తో పాటు వచ్చిన కంపెనీ బ్యాటరీ కంపెనీ ఛార్జర్ వాడటం బెటర్ థింగ్. అలాగే కేబుల్స్ కూడా చాలామంది కేబుల్ ఇలా ఇలా చుట్టేసేస్తూ ఉంటారు. చుట్టిన తర్వాత అది కొంతకాలానికి కట్ అయిపోవటం కావచ్చు, లేకపోతే సరిగ్గా ఫంక్షన్ చేయటం అవ్వకపోవటం కావచ్చు, లేకపోతే యూఎస్బి కేబుల్ ఉంటుంది కదా, యూఎస్బి పోర్ట్ ఉంటుంది కదా, ఆ పర్టికులర్ పోర్ట్ డ్యామేజ్ అవ్వటం కావచ్చు, ఆ పిన్ డ్యామేజ్ అవ్వటం కావచ్చు జరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేస్తారు, ఈ అమెజాన్లోకి వెళ్ళేసి ఐదు వందల వెయ్యి రూపాయలు పెట్టేసి ఒక చిన్న కేబుల్ అనేది కొనుగోలు చేస్తారు. సో బాగానే ఉంది. కానీ ఆ కేబుల్ డిఫెక్టివ్గా ఉన్నా కూడా, లేదా చీప్ క్వాలిటీ కేబుల్ వంద రెండు వందలు లేదా నూట యాభై ఇలా వచ్చిన కేబుల్ కొంటే కనుక అప్పుడు కూడా మీ ఫోన్ బ్యాటరీ అనేది డెఫినెట్గా పేలిపోయే అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా రిస్కే. సో ఈ పర్టికులర్ రీజన్స్ వల్ల మాత్రమే మీ ఫోన్ బ్యాటరీ అనేది డ్యామేజ్ అవుతుంది తప్పించేసి, ఫోన్ కొనేటప్పుడల్లా నేను ఇంతకుముందు చెప్పాను చూసారా మొదట్లో, నేను థర్టీన్ థౌజండ్ ఎంఏహెచ్ యులిఫోన్ పవర్ ఫైవ్ అనే ఫోన్ కొంటే కనుక ఏంటి సార్ మీరు బ్యాటరీ పవర్ బ్యాంక్ ఒక బాంబుని జేబులు పెట్టుకుని తిరుగుతున్నారని చెప్పేసి కొంతమంది కామెడీ గడిగి ఉన్నారు. ఎందుకు థర్టీన్ థౌజండ్ ఎంఏహెచ్ ఉన్నంత మాత్రాన అది పేలిపోతుందని కాదు, దాన్ని ఇంటర్నల్గా వచ్చే పార్ట్స్ క్వాలిటీగా ఉంటే, అలాగే మన యూసేజ్ ప్యాటర్న్స్ క్వాలిటీగా ఉంటే కనుక అంత వరి అవ్వాల్సిన పని లేదు. సో డెఫినెట్గా అనవసరమైన భయాలు మీ మైండ్లోంచి తీసేసి ఖచ్చితంగా ఏవైతే కనుక ఫోన్ కొనేటప్పుడు స్పెసిఫికేషన్ చూడాలో వాటి గురించి మాత్రమే థింక్ చేయండి. All the best. మరో మంచి టెక్నికల్ వీడియోతో ఇంకోసారి కలుద్దాం.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.